Telangana ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నూతన రేషన్ కార్డుల పంపిణీ పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ప్రజల నుంచి పెద్ద ఎత్తున దరఖాస్తులను స్వీకరించారు. అంతేకాదు, దరఖాస్తుల స్వీకరణ ఇంకా కొనసాగుతోంది కూడా. గతంలో ప్రజాపాలన ద్వారా దరఖాస్తులను స్వీకరించగా ఎంపిక చేసిన వారికి కొత్త రేషన్ కార్డులను అందజేస్తున్నారు. ఈ కొత్త రేషన్ కార్డులు అనేక ప్రభుత్వ పథకాలు పొందేందుకు ఉపయోగపడుతున్నాయి. ముఖ్యంగా ఇవి ఆహార భద్రత చట్టం ద్వారా లభించే సివిల్ సప్లై బియ్యం సహా ఇతర నిత్యావసర వస్తువులు పొందేందుకు ఉపయోగపడుతుంది. దీనితో పాటు అడ్రస్ ప్రూఫ్ కింద కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ రేషన్ కార్డులు వివిధ ప్రభుత్వ పథకాలను పొందేందుకు అర్హత పత్రంగా ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్లు, ఆరోగ్యశ్రీ, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు వంటి పథకాలు అన్నింటికీ ration card ప్రామాణికంగా నిలుస్తుంది. అయితే మీకు ration card కేటాయింపు జరిగిందా లేదా అనేది ఆన్లైన్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. ఇందుకోసం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇందుకోసం తెలంగాణ ప్రభుత్వం ఈపీడిఎస్ వెబ్సైట్ ద్వారా వివరాలు అందజేస్తుంది. ఈ వెబ్సైట్ ద్వారా మీరు కొన్ని వివరాలను తెలియజేసి మీరు అప్లై చేసుకున్న ration card status తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీనికోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించాలి. అధికారిక ఈపీడిఎస్ తెలంగాణ వెబ్సైట్కు వెళ్ళాలి. హోమ్ పేజ్లో telangana ration card status బటన్కు కనుగొని క్లిక్ చేయండి. అవసరమైన వివరాలను నమోదు చేయండి. కొత్త వెబ్ పేజీ కనిపిస్తుంది. మీరు మీ ration card number, F S C reference number, జిల్లా పేరు, ఇతర అవసరమైన వివరాలను నమోదు చేయండి. వివరాలను నమోదు చేసిన తర్వాత మీ అప్లికేషన్ ప్రస్తుత స్టేటస్ను వీక్షించడానికి సెర్చ్ బటన్ను క్లిక్ చేయండి. వెబ్సైట్ మీద మీ దరఖాస్తు స్టేటస్ ఎంతవరకు వచ్చిందో చూపుతుంది. మీ దరఖాస్తు ఆమోదించబడిందా లేదా తిరస్కరించబడిందా అనే విషయం ఇక్కడ మీరు తనిఖీ చేయవచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.